వేసవిలో రోజురోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇండ్లలో ఉన్నవారు సైతం ఉక్కపోతతో సతమతమవుతున్నారు. ఏసీలు, కూలర్లను ఆశ్రయిస్తే కానీ ఉపశమనం లభించట్లేదు. అయితే వేసవిలో ఎయిర్ coolers, ఏసీలను కొనేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. warangal నగరంలోని అలంకార్ ప్రాంతంలో ఉన్న యూనివర్సల్ ఎలక్ట్రికల్స్లో మాత్రం తక్కువ ధరకే coolers లభిస్తున్నాయి. తామే తయారు చేసి ప్రజలకు తక్కువ ధరకే ఈ కూలర్స్ను అందజేస్తున్నట్లు నిర్వాహకులు మహమ్మద్ ఫరాజ్ తెలిపారు.
ఇది యూనివర్సల్ ఎయిర్ coolers అండి. ఇక్కడ మా దగ్గర all type of desert Nagpur అన్ని coolers ఉంటాయి మా దగ్గర. మన స్పెషాలిటీ ఏంటిదంటే ఐరన్ coolers అన్నట్టు అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం ఇక్కడ. Two feet, three feet, four feet, three five feets అన్నీ ఉంటాయి మా దగ్గర. ఇది మోడల్స్ ఉన్నది, three feet model, four feet model, five feet model అన్నీ ఉంటాయి మా దగ్గర. ఎట్లా అంటే <clears throat> ఒక పార్ట్ ఖరాబ్ అయితే ఆ పార్ట్ తయారు చేస్తాం విడిగా. బయట ఎట్లా అంటే ఒక పార్ట్ ఖరాబ్ అయితే వాళ్ళు ఫుల్ మొత్తం రిపేర్ చేస్తారు. ఇంకా మనకు చిన్న ఆల్టరేషన్ ఉన్నా, వెల్డింగ్ పని ఉన్నా, ఏమున్నా చేస్తాం మేము. బయట లెక్క మేము బాడీ మొత్తం చేంజ్ చేసినట్లు ఏముండదు. గడ్డి అయితే గడ్డి, జాలి అయితే జాలి, ఏమున్నా మనం రిపేర్ చేస్తూ ఉంటాం. ఇంకా మేము వాడే మోటార్ ఏమున్నదంటే హాఫ్ ఇంచ్, పావు ఇంచ్ కాకుండా వన్ ఇంచ్ పెద్ద ఐఎస్సి బ్రాండ్ మోటార్ వాడతాం, కాపర్ మోటార్ వాడతాం. బయట లెక్క మనం వారంటీ వారంటీ మందం కాకుండా కస్టమర్కు ఒక వన్ ఇయర్ కాకుండా ఒక టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ మనకు సర్వీస్ రావాలి. ఇప్పుడు పైసలు అందరు సంపాదిస్తారు, పైసలు కాదు కదా మ్యాటర్ అక్కడ, మనకు పేరు కావాలి. పేరు వస్తే పైసలు ఆటోమేటిక్గా వస్తాయి మనకు ఆటోమేటిక్గా. అది అది మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, క్వాంటిటీ కాకుండా క్వాలిటీ మెయింటైన్, అది దృష్టిలో పెట్టుకొని మనం ఈ పని చేయడం జరిగింది. ఈ సెల్ఫ్ మేము తయారు చేసిన coolers ఇవన్నీ. అట్లా ఐరన్ బాడీస్ హెవీ గేజ్ ఉంటాయి మనకు. అట్లా మేము వాడే మోటార్ అన్ని one inch I S I copper motor వాడతాము. అట్లా చిన్న వాటిలో అంటే అల్యూమినియం వస్తే అల్యూమినియం వాడతాం, పెద్ద వాటిలో కాపర్ మోటార్ వాడతాం, వన్ ఇంచ్ వాడతాం. మనకు ఎగ్జాస్ట్ మోటార్స్ ఉంటాయి, కాపర్ మోటార్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మేము వాడే మోటార్స్ అన్న బ్లేడ్ అన్ని క్వాలిటీ ఉంటాయి. ఇంకా దీంట్లో మనం వాడేది త్రీ కోర్ వైర్ వాడతాం, కాపర్ వైర్ వాడతాం, అర్థింగ్ ఇస్తాం, అన్ని ఇస్తాం. బయట లెక్క వాళ్ళు టూ కోర్ వైర్ వాడతాం, మేము అట్లాంటి ఏం పనులు చేయం. ఏమున్నా కానీ బయట కన్నా ఒక వెయ్యి రూపాయలు వేరియేషన్ కంపల్సరీ ఉంటుంది. మాదే మ్యాన్షన్ కాబట్టి మనకు తక్కువ ధర పడుతుంది. మనం ఎక్కువ మార్జిన్ తీసుకోకుండా మన క్వాలిటీ మనకు పేరు రావాలి కాబట్టి తక్కువలో అమ్ముతాం, తక్కువ మార్జిన్ పైన. బయట లెక్క మన బిజినెస్ కాదు, షోరూమ్ ఏం కాదు మనది. ఇక్కడనే తయారు చేస్తాం, ఇక్కడనే అమ్ముతాం. అంటే twenty to twenty five percent పక్కా వేరియేషన్ ఉంటుంది discount ఫర్ ఎవ్రీ కస్టమర్. ఈయనే ఆయనే కాకుండా వేరియేషన్ లేకుండా for every customer we give minimum twenty twenty five discount. అట్లా దాదాపు మేము మా సొంతంగా తయారు చేసిన డెజర్ట్ బాడీస్లు మినిమం ఒక two to three thousand bodies అమ్మినాం, మేము తయారు చేసి సొంతంగా అమ్మినాం. దాంతోపాటు బయట మనకు వచ్చే అసెంబుల్ బాడీస్ కూడా ఫిట్ చేసి అమ్ముతాం.
లీస్ట్ వచ్చేసి టూ థౌసండ్ నుంచి ఉన్నది మనకు లాస్ట్ స్టార్టింగ్ రేట్. మనకు మ్యాక్స్ టు మ్యాక్స్ అంటే ఒక సెవెన్ దాకా ఉన్నది. అది మన ఫైవ్ ఫీట్ కూలర్. అది డెజర్ట్లో మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ సర్వీస్. ఇప్పుడు కస్ కూలర్ పట్టుకుపోయినాం, ట్రాన్స్పోర్ట్ డ్యామేజ్ అయింది, కస్టమర్ ఏమంటే customer within five hours four hours customer దగ్గర ఎంత దూరం ఉన్నా కానీ పోవాలి, ఫ్రీగా సర్వీస్ ప్రొవైడ్ చేసి వస్తాం మా దగ్గర. మనం ఒక రూపాయి ఛార్జ్ చేయం మన దగ్గర. అటు షాప్కి రావాలంటే మనం ఇచ్చే సర్వీస్, మేము ఇచ్చే క్వాలిటీ, దీని ఈ రెండే. మా షాప్కి రావాలంటే వాళ్ళు ఐటమ్ అంటే కాస్ట్ చూసి రావద్దు. బయట కన్నా పది ఇరవై రూపాయలు తక్కువ కానీ మంచి క్వాలిటీ వస్తుంటుంది మా దగ్గర. భరోసాతో పట్టుకోపోవాలి. అట్లా బిజినెస్ అంటే ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా నడుస్తుంది మాకు. అంటే బిజినెస్ తో సంబంధం ఏముండదు మనకు. ఉండదు సమ్మర్ ఫోర్ మంత్స్, మిగతా ఎయిట్ మంత్స్ మేము తయారు చేస్తాం, బాడీస్ తయారు చేస్తాం. అప్పుడు తయారు చేసి స్టోర్ చేస్తాం. ఈ ఫోర్ మంత్స్ ఫిట్టింగ్ చేసి అమ్ముతాం మేము అట్లా.
త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఇక్కడ సర్వీస్ బాగుంటుంది. coolers కస్టమర్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మంచి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. ఆ, ఏదైనా రిపేర్ వచ్చినా, ఏది వచ్చినా కూడా మంచి కస్టమర్తో మంచి రివ్యూ ఉంటుంది. మనకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వాళ్ళ కూలర్ రిపేర్ చేస్తారు. టైం డిలే చేయరు. వచ్చిన తొందరలోనే కూలర్ ఫాస్ట్, కస్టమర్ వెయిట్ చే వెయిట్ చేయించుకోకుండా తొందర ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా అయిపోతుంది. సరే, మెయిన్ ఏంటంటే ఇక్కడ ఐరన్ కూలర్లకు చాలా ఫేమస్ ఇది. వీళ్ళకి we local వీళ్ళు వీరే తయారు చేస్తారు. వేరే వేరే కాంచి ఇంపోర్ట్ చేయరు వీళ్ళు. వీళ్ళు లోపలనే తయారు చేసి మనకు అమ్- అమ్మిస్తారు. వేరే కాడ ఇంపోర్ట్ చేసిన వాళ్ళకి రేట్లు ఎక్కువ. సో వీళ్ళకి తయారు చేస్తారు కాబట్టి కస్టమర్కు తక్కువ రేట్లో అందించే ప్రయత్నం చేస్తారు వీళ్ళు.